ప్రజలకు నిత్యావసరం కంపల్సరీ కావాల్సిందో దానిపై శ్రద్ధ చూపించడం లేదు. కాబట్టి నేను ప్రభుత్వంతో డిమాండ్ చేస్తున్నాను, మన కాగ్నా నది ఏదైతే పైప్ లైన్ ఉందో దానికి ఏదన్నా రిపేరింగ్ ఉంటే దాన్ని తక్షణమే రిపేరింగ్ చేయించి అన్ని వార్డులలో మనకు ఇలాంటి ఎమర్జెన్సీ టైంలో మన కాగ్నా నది నీళ్లను వదలాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో కౌన్సిల్లో కూడా మేము ఎన్నోసార్లు ఫండ్ పెట్టి మరమ్మతులు చేశాము అని అన్నారు, మళ్ళీ అది కంప్లీట్ కాలేదు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఇలాంటివి గతంలో ఒక్క రెండు రోజులు రాకపోతేనే మనం చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడైతే నాలుగైదు రోజుల నుంచి లేక ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇంకొకటి, పాత తాండూరుకి ఒక పంప్ హౌస్ ద్వారా అక్కడ సప్లై అవుతుంది అని చెప్పిండ్రు, మరి మిగతా వార్డుల సంగతి ఏమిటిది? కాబట్టి అన్ని పంప్ హౌస్లు రిపేరింగ్ చేయించి తక్షణమే మన తాండూరుకి ప్ర అన్ని వార్డులలో నీళ్ళ సప్లై చేయాలి. లేకుంటే ప్రజలు, సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై శ్రద్ధ చూపించకపోతే మాత్రం ప్రజల తిరుగుబాటు ఉంటుందని నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.